హలో అండి, welcome to Honey Home Kitchen. ఈ వీడియోలో guttivankayafry ఎలా చేయాలో చూద్దాం. ఇది నా స్టైల్లో నేను చేసే రెసిపీ. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ముందుగా వంకాయల్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఫ్లేమ్ ఆన్ చేసి ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని oil వేసుకోవాలి సరిపడినంత. తర్వాత పుచ్చులు లేకుండా వంకాయల్ని శుభ్రంగా చూసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక్కొక్కటి వేసి ఫ్రై చేస్తున్నాను. ఇట్లా ఒక్కొక్కటి చూసుకోవాలి, వంకాయ పుచ్చులు ఉన్నాయో ఏమో చూసుకోవాలి ఒకసారి, లేకపోతే తర్వాత కర్రీ బాగుండదు. ఇలా ఫ్రై చేసేటప్పుడే సాల్ట్ కొంచెం యాడ్ చేయండి. వంకాయ కర్నెక్కకుండా కూడా ఉంటుంది, ఉప్పు పడుతుంది వంకాయకి, టేస్ట్గా ఉంటుంది. ఈ స్టేజ్లోనే వంకాయల్ని బాగా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు, తొందరగా ఎగిపోయింది కానీ లోపల సాఫ్ట్ అవ్వదు. లో ఫ్లేమ్లో పెట్టి సన్న మంట మీద బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి 15 to 20 minutes time పడుతుంది. నెక్స్ట్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. అలా ఫ్రై అయిపోతాయి vankayalu. verusenapappu, ఎండుమిర్చి, జీలకర్ర, senagabedalu, minapappu, daniyalu, తెల్లగడ్డలు తీసుకొని పెట్టుకోవాలి. ఫ్రైయింగ్ ప్యాన్ ఒకటి పెట్టుకొని దానిలో verusenapappu వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఎండుమిర్చి, daniyalu, minapappu, senagabedalu, jeera అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను verusenapappu ఫ్రై చేస్తున్నాను ఫస్ట్. తర్వాత ఎండుమిర్చి యాడ్ చేయాలి. ఎండుమిర్చి కూడా ఎగిపోయిన తర్వాత senagabedalu వేసి ఫ్రై చేయాలి. ఆ తర్వాత minapappu, daniyalu, జీలకర్ర వేసి ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేగిపోయాయి ఒక్కొక్కటి తర్వాత ఒకటి. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి తీసుకుందాం. ఇలా ఉంటుంది ఫ్రై అయిపోయిన తర్వాత. మిక్సింగ్ జార్లోకి ఇవన్నీ వేసిన తర్వాత తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి గ్రైండ్ చేయాలి ఫైన్ పౌడర్ లాగా. తర్వాత ఈ వంకాయల్లోకి స్టఫ్ చేయాలి ఆ పౌడర్ని. ఇందాక ఫ్రై చేసిన వంకాయ oil ఉంది కదా ఫ్రైయింగ్ ప్యాన్, దాంట్లోనే ఈ వంకాయల్ని స్టఫ్ చేసిన వంకాయల్ని వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసి ఎక్కువ తిప్పద్దు గెంటెతోటి, చిదురైపోతాయి vankayalu. తర్వాత జార్లో మిగిలిపోయిన పౌడర్ని కూడా వంకాయల మీద వేసేసి ఫ్రై చేసేయడమే. ఎంతో టేస్టీగా ఉండే guttivankayafry ready అయిపోతుంది. ఇక్కడ నేను ఆ పౌడర్ వేస్తూ ఉన్నాను వంకాయల మీద. ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసి ఫ్లేమ్ ఆఫ్ చేయడమే. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. Thank you for watching. Bye bye.